హైదరాబాద్లో ఎక్సైజ్ పోలీసులు విస్కీ ఐస్ క్రీం గుట్టురట్టు చేశారు. 100 పైపర్ విస్కీ కలిపి ఎక్కువ రేట్లకు అమ్ముతూ సొమ్ము చేసుకుంటున్నట్లు గుర్తించారు. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 1 హరి కే కేఫ్ ఐస్ క్రీం పార్లర్ షాప్లో విస్కీ ఐస్ క్రీం అమ్మకాలు జరుగుతున్నాయి. ఒక కిలో ఐస్ క్రీంలో 60ml whisky కలిపి విక్రయిస్తున్నారు. సోషల్ మీడియా ద్వారా ప్రమోట్ చేస్తూ అమ్మకాలకు పాల్పడుతుండటంతో దాడులు చేసిన పోలీసులు 11.5 కేజీల విస్కీ ఐస్ క్రీంలు స్వాధీనం చేసుకున్నారు. విస్కీ ఐస్ క్రీంను తయారు చేస్తున్న దయాకర్ రెడ్డి, శోభన్ అనే వ్యక్తులు పార్లర్ యజమాని చంద్రరెడ్డిని అరెస్టు చేసి కేసు నమోదు చేశారు.
ఐస్ క్రీమ్లో విస్కీ కలపడం తప్పే కదా. సపోజ్ పిల్లలు కన్జ్యూమ్ చేశారనుకోండి, చిన్న పిల్లలు, దాని ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది?
ఆయనకు చెప్పినా సార్, నేను చాలా మిస్టేక్ నాది ఒప్పుకుంటాను నేను. అదే చాలా మా దగ్గర లేవు సార్ అని చెప్పినా నేను. ప్రాబ్లం అవుతుంది సార్ అని చెప్పిన.
ఇంత పెద్ద యూనిట్ పెట్టుకొని మీరు ఇట్లా చేయడం తప్పదు.
రియల్లీ సార్, ఇక నెక్స్ట్ ఇప్పుడు ఎప్పుడు రిపీట్ కాదు సార్. చాలా మంది వేరే.